హాయ్ హలో ఫ్రెండ్స్, ఆల్రెడీ మన ఛానల్లో ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో అయితే ఉందండి. ఇప్పుడు నెక్స్ట్ మనం స్టిచ్చింగ్ వీడియో అనేది చూపిస్తున్నాను. ఈ స్టిచ్చింగ్ వీడియో కోసం నేను ముందుగా హ్యాండ్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ హ్యాండ్కి వచ్చేసి ఇలా సంక జాయింట్ పీసెస్ అనేది జాయింట్ చేస్తున్నాను. ఇలా రెండు హ్యాండ్లకి మనం సంక జాయింట్ పీసెస్ అనేది జాయింట్ చేసుకోవాలి. ప్రతి ఒక్క బ్లౌజ్కి అంటే చిన్న సైజ్ బ్లౌజ్ ఉండి కొన్ని బ్లౌజ్ పీసులు అయితే ఎక్కువగానే ఇస్తారు కదా, దానికైతే సరిపోతుంది. ఇది వచ్చేసి పెద్ద సైజ్ బ్లౌజ్ అండి, 42 ఇంచెస్ బ్లౌజు. అలాగే పెద్దవారు అంటే ఓల్డ్ ఏజ్ ఉన్న వాళ్ళకి 85 సంవత్సరాలు ఉన్న అవ్వకి ఈ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను నేను ఇక్కడ. ఇప్పుడు ఈ సంక జాయింట్ ఇలాంటి పీసెస్ వచ్చినప్పుడు మనకి జాయింట్ పడినప్పుడు ఇలా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి, జాయింట్ చేసుకోవాలి పీసులు. తర్వాత నెక్స్ట్ మనం ఇప్పుడు ఒక హాఫ్ ఇంచు ఖర్చుతోటి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇది ఎందుకంటే మనం హేమింగ్ బ్లౌజ్కి హేమింగ్ అనేది చేసుకుంటాం కదా హ్యాండ్కి, కాబట్టిగా దానికోసం అయితే ఇలా ఒక హాఫ్ ఇంచు ఫస్ట్ ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను మార్కింగ్ చేశాను చూసారు కదా, మనకి ఆ మార్కింగ్ వరకు మనం పట్టి బార్డర్ అనేది పెట్టుకొని ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఈ స్టిచ్చింగ్ వచ్చేసి మనం పెద్ద కుట్టు అనేది పెట్టుకోవాలి, రెండో కుట్టు, ఎందుకంటే మనం హేమింగ్ చేసి ఆ కుట్టు అనేది తీసేస్తాం కాబట్టిగా ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసేయాలి. హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ నేను బ్యాక్ పార్ట్ని స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఇలా బ్యాక్ పార్ట్ని మనం మార్కింగ్ వేసుకున్నట్లుగా మనం బ్యాక్ డాట్స్ అనేది స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఈ డాట్ పొడవు వచ్చేసి నేను 4 ఇంచులకి తీసుకున్నాను. అలాగే ఖర్చు అయితే ఇటు ఒక హాఫ్ ఇంచు, ఆ సైడ్కు ఒక హాఫ్ ఇంచు అంటే 1 ఇంచు ఖర్చు అనేది తీసుకొని ఈ విధంగా డబల్ స్టిచ్చింగ్ అనేది వేసుకుంటున్నాను. నెక్స్ట్ మనం ఇక్కడ బ్యాక్ బెల్ట్ అనేది స్టిచ్చింగ్ చేయాలి కాబట్టిగా ఇక్కడ నాకు ఆ మ్యాచింగ్ క్లాత్ అనేది సరిపోలేదు. బ్లౌజ్ పీస్లో క్లాత్ అనేది సరిపోనప్పుడు ఇలాంటి మనకి కొంచెము మ్యాచింగ్ అయినా పర్లేదు, లేకపోతే మీ దగ్గర మ్యాచింగ్ లేని క్లాత్ కూడా ఉన్నా పర్లేదు, ఇలాగా స్టిచ్చింగ్ అనేది చేసుకోండి. ఎందుకంటే ఈ క్లాత్ వచ్చేసి మనకి బయటి వైపుకి అసలే కనిపించకుండా స్టిచ్చింగ్ అయితే చేసుకుంటాం కాబట్టి ఆ క్లాత్ అనేది మనకి బయట కనిపించదు. ఇప్పుడు నేను ఇక్కడ జాయింట్ చేసుకున్న తర్వాత ఒక పావు ఇంచు ఖర్చుతోటి ముందుగా మనం ఎంత ఖర్చుతోటి కటింగ్ అనేది చేసామో అదే ఖర్చుతోటి మనం స్టిచ్చింగ్ అనేది చేసుకున్నాం అనుకో మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నాకు క్లాత్ అనేది తక్కువ పడిందండి, అందుకోసం మళ్ళీ నేను ఇక్కడ ఆపేసి దీనికి జాయింట్ అనేది చేసుకున్నాను. చిన్న ముక్క జాయింట్ అనేది చేసుకున్న తర్వాత ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసి మళ్ళీ దానిపైనుంచి ఇంకో స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత ఈ క్లాత్ని సగానికి లోపల సైడ్కి ఫోల్డింగ్ చేసుకొని ఈ విధంగా స్టిచ్చింగ్ చేయాలి. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి బెల్ట్ ఎంతవరకు ఉందో ఈ బెల్ట్ని మొత్తం లోపల సైడ్కి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని పెద్ద కుట్టు అనేది పెట్టుకోవాలి. ఈ పెద్ద కుట్టు అనేది పెట్టుకోవాలండి. పెద్ద కుట్టు పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనం హేమింగ్ చేసి కుట్టు అనేది తీసేస్తాం కాబట్టిగా. చూసారు కదా, ఈ క్లాత్ అనేది మనం వేరే క్లాత్ ఏదైనా పెట్టినా కానీ మనకి కనిపించకుండా ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఆ తర్వాత నేను ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ డాట్స్ కోసం మార్కింగ్ అనేది చేస్తున్నాను, చూసేయండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇక్కడ మనకి ప్రతి బ్లౌజ్కి 3 డాట్లే నేను స్టిచ్చింగ్ చేస్తాను కాబట్టి ఇక్కడ ఈ వీళ్ళ ఆది కొలత బ్లౌజ్కి చూస్తే నాలుగో డాట్ కూడా ఉంది కాబట్టి నేను ఇక్కడ నాలుగో డాట్ కూడా స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. ఇలా ఒక పార్ట్ మీద మార్కింగ్ వేసుకున్న తర్వాత రెండో పార్ట్ మీద కూడా మనం ఈ విధంగా అద్దామనుకో దాని మీద అచ్చు అనేది వచ్చేస్తుంది, అంటే ఫ్రంట్ అనేది వచ్చేస్తుంది. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఈ సంక జాయింటు అలాగే మనకి ఉక్సు పట్టి కాజాపట్టి సైడ్ జాయింటు ఈ డాట్స్ అనేది స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, ఈ నాలుగో డాట్ కూడా అదే విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. సేమ్ అండి, ఇదే విధంగా రెండో పార్ట్ కూడా అదే విధంగా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. నేను ఇక్కడ చూపించినట్లుగా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఏమైనా మీకు అర్థం కాకపోతే కామెంట్ అయితే చేయండి, తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. మనం ఏ బ్లౌజ్ అయితే కట్ చేస్తామో అదే బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా ఉంటుంది. ప్రతి ఒక్క వీడియోలో అయితే చూడండి తప్పకుండా. చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ డాట్స్ అనేది ఈ విధంగా రావాలి. ఇక్కడ నేను ముందుగానే ఈ వీడియో స్కిప్ అయిపోయిందండి కొంచెం, ఇక్కడ వీడియో అనేది ఫ్రంట్ పార్ట్ మనం క్రాస్ పట్టి అనేది నేను జాయింట్ చేసుకున్నాను, అది మీకు కనిపించలేదు, వీడియో స్కిప్ అయిపోయింది. ఇలా క్రాస్ పట్టి జాయింట్ చేసుకున్న తర్వాత మనం బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్ సైడ్ జాయింట్ సైడ్కి మనకి సమానంగా వచ్చిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని దీనికి లోపల సైడ్ నుంచి ఫోల్డింగ్ చేసుకొని ముందుగా మనం స్టిచ్చింగ్ చేసాం కదా అదే ఖర్చు పై నుంచి ఇంకో స్టిచ్చింగ్ అనేది చేసుకొని ఈ విధంగా రివర్స్లో తీసేయాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది కొలుచుకోవాలి. మనకి ఇక్కడ కరెక్ట్గానే వచ్చిందండి. ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. పైనుంచి ఒక కుట్టు అనేది వేసుకున్నాం అనుకో మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, అలాగే కుట్టు కూడా కొంచెం గట్టిగా ఉంటుంది. ఎందుకంటే ఇది సాదా బ్లౌజ్ కాబట్టిగా మనకి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర అయితే లాగుతూ ఉంటాం, ప్రతిదానికి ఉక్సు పెడతా ఉంటాం, తీస్తూ ఉంటాం కాబట్టి బ్లౌజ్ వేసుకున్నప్పుడల్లా కుట్టు పెగలకుండా నీట్గా ఉంటుంది డబల్ స్టిచ్చింగ్ వేయడం వల్ల. ఇప్పుడు ఒక పార్ట్ అనేది మనం స్టిచ్చింగ్ చేసాం కదా, ఈ రెండో పార్ట్ కూడా దాంతో సమానంగా చూసుకోవాలి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ లేకుండా మనకి రెండు పార్ట్లు అనేది అంటే సరిగ్గా ఉందా లేదా, సమానంగా ఉందా లేదా అనేది చూసుకోవాలి. ఇప్పుడు సేమ్ రెండో పార్ట్ని కూడా అదే విధంగా స్టిచ్చింగ్ చేసి రివర్స్లో తీసేయాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి. దీనిపై నుంచి ఇంకో స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి.
చూసారు కదా, మనకి రెండు పార్ట్లు అనేది ఒకే లెవెల్లో వచ్చేసింది. ఫ్రంట్ పార్ట్ అలాగే బ్యాక్ పార్ట్. సైడ్ జాయింట్ అప్పుడు మనకి సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఒకటి ఎక్కువ ఎక్కువ ఒకటి తక్కువ వస్తుందని కొంతమంది అడుగుతూ ఉంటారు. అది ఎందుకు వస్తుందంటే ఒకటి మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనం మిస్టేకే చేస్తుంటాం కాబట్టిగా ఎక్కువ తక్కువ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ నేను కాజా పట్టి అనేది స్టిచ్చింగ్ చేస్తున్నాను. చూసారు కదా, ఇలా కాజా పట్టి అనేది లోపల సైడ్ నుంచి ఫోల్డింగ్ చేసుకొని దీనిపై నుంచి ఇంకో కుట్టు అనేది వేసేసుకోవాలి. ఉక్సు పట్టి కూడా రెడీ చేశానండి నేను. ఇది ఉక్సు పట్టి, ఇది కాజా పట్టి. ఈ విధంగా పెట్టేసుకొని సమానంగా వచ్చిందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఒకవేళ తక్కువ ఎక్కువ, ఒకవేళ వన్ సైడ్కి ఎక్కువ వచ్చినా కొంచెం దానికి సమానంగా పెట్టుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ అనేది మనం షోల్డర్ జాయింట్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నేను మార్కింగ్ చేసుకున్నట్టుగా దానిపై నుంచి స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. ఈ విధంగా డబల్ డబల్ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఇదే క్లాత్లో, అంటే వేరే క్లాత్ యూజ్ చేయకుండా దీంట్లోనే మనకి మిగిలిన క్లాత్ తోటి నేను మెడ పీస్ అనేది పీసెస్ అనేది కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ పీసులు అనేది జాయింట్ చేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా అన్ని పీసెస్ అనేది జాయింట్ చేసుకోవాలి. ఈ చిన్న పీస్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి మనకి, ఎందుకంటే ఈ చిన్న పీసులు కూడా చాలా ఇంపార్టెంట్ మనకి. ఎందుకంటే బ్లౌజ్లో చాలా తక్కువగా వచ్చినప్పుడు మనం మ్యాచింగే వేయాలి అనుకుంటే ఈ పీసులు కూడా పడేయకుండా యూజ్ చేసుకోవాలి. చూసారు కదా, మెడపట్టి కోసం నేనైతే ఇక్కడ ఇలా చిన్న చిన్న పీస్గా కట్ చేసుకొని క్రాస్గా ఇలా స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఈ బ్లౌజ్కి కాజా పట్టి, ఉక్సు పట్టి అంటే మనం ముందుగా కాజా పట్టి సైడ్ నుంచి ఒక పావు ఇంచు ఖర్చు ఈ విధంగా పెట్టేసుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ రౌండ్ తిరిగే చోట్ల ఫ్రంట్ పార్ట్లో ఒక చిన్న కుచ్చి ఫ్రిల్స్ అనేది పెట్టుకుంటే షేప్ అనేది నీట్గా తిరుగుతుంది. ఈ విధంగా నెక్ రౌండ్కి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. మీకు క్లియర్గా అర్థం అవుతుంది అనే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నో ప్రాబ్లం, నేనైతే రిప్లై ఇవ్వడానికి రెడీగా ఉంటాను, ఓకేనా. ఇప్పుడు ఇక్కడ ఒక ఫ్రంట్ పార్ట్లో రౌండ్ తిరిగే దగ్గర ఒక చిన్న కుచ్చి పెట్టామనుకో మనకి నెక్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసి చుట్టూ నెక్ చుట్టూ ఇలా కాట్లు అనేది పెట్టుకోవాలి. ఈ నెక్ కాట్లు పెట్టుకోవడం వల్ల కూడా మనకి నెక్ షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇలా కాట్ పెట్టుకున్న తర్వాత లోపల ఖర్చు ఎంతవరకు ఉందో అదే ఖర్చుతోటి మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. లోపల మెడపట్టికి లోపల ఖర్చు ఎంత ఖర్చుతో స్టిచ్చింగ్ చేసామో ముందు నెక్స్ట్ సారి కూడా అదే ఖర్చుతోటి మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి నెక్ రౌండ్.
ఈ విధంగా క్లాత్ని లాగద్దండి, లాగితే మనకి మెడ ఈ క్రాస్గా కాబట్టిగా ఈ క్లాత్ అనేది సాగుతుంది, ప్లెయిన్ బ్లౌజ్ అయితే సాగుతుంది. క్లాత్ని ఎక్కడా లాగకుండా నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ రావాలి. ఈ విధంగా ఇలా చివరి దాకా అదే ఖర్చుతోటి స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ రావాలి. చూసారు కదా, ఇప్పుడు లోపల మనకి ఖర్చు అనేది ఉంటుంది. ఈ ఖర్చు అనేది కట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా నీట్గా చూసుకుంటూ కట్ చేయండి, ఎందుకంటే మనకి బ్లౌజ్ కట్ అయిపోతుంది, ఆ ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంటుంది. కొంచెం నీట్గా చూసుకుంటూ కట్ చేసుకోండి. ఆ తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకున్నాం కదా, ఆ లోతు వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ సైడ్కి వస్తుందా లేదా అనేది చెక్ చేసుకొని ఒక హాఫ్ ఇంచు ఖర్చుతోటి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. హ్యాండ్ షోల్డర్ చూసారు కదా, ఈ చంక రౌండ్కి నీట్గా మనకి హ్యాండ్ క్లాత్ అనేది ఎక్కువ వచ్చినా పర్లేదు కానీ తక్కువ అనేది ఉండకుండా చూసుకోండి. ఇలా డబుల్ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. సేమ్ ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా అదే విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఈ రెండో హ్యాండ్ కూడా మనకి ఫ్రంట్ పార్ట్ లోతు అనేది వస్తుందా లేదా అనేది చెక్ చేసుకొని ఒక హాఫ్ ఇంచు ఖర్చుతోటి స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ రావాలి. క్లాత్ని లాగద్దు, ఫ్రంట్ అంటే కింది పార్ట్ అయినా పైన పార్ట్ అయినా సరే ఏ క్లాత్ అనేది లాగద్దు. లాగితే మనకి ఇక్కడ పైదైనా లేదా కింది పార్ట్ అయినా రెండులో ఏదో ఒకటి సాగుతుంది. ఇలా సాగదీయకుండా నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ రావాలి. డబల్ స్టిచ్చింగ్ వేసుకోవాలండి తప్పకుండా. డబల్ స్టిచ్చింగ్ వేసుకుంటే మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ నుంచి బ్యాక్ పార్ట్కే ఫిట్టింగ్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి బ్యాక్ పార్ట్కే మార్కింగ్ అనేది చేసుకోవాలి. మనకి ఎక్కడికి వచ్చిందో ఫిట్టింగ్ అనేది అక్కడికి ఒక మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ ఉక్సు పట్టి సైడ్ నుంచి ఉక్సు పట్టి, కాజా పట్టి సైడ్ నుంచి కాజా పట్టికి ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ రివర్స్లో బ్లౌజ్ని రివర్స్లో తీసేసి ఇక్కడ మనకి హ్యాండ్ ఫిట్టింగ్ కూడా చూసుకోవాలి కరెక్ట్గా. ఈ హ్యాండ్ ఫిట్టింగ్ కూడా ఎక్కడికి వస్తుందో అక్కడికి ఒక మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా ఈ చంకా రౌండ్ కూడా చూసుకోవాలండి, చాలా ఇంపార్టెంట్. ఈ చంకా రౌండ్ ఒకసారి టేప్ తోటి కొలుచుకోండి. మనకి ఇక్కడ 9.5 ఇంచులు వచ్చింది. అదే 9.5 ఇంచులకి వచ్చిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని మనకి ఇక్కడ నేను మార్కింగ్ చేసుకున్నాను కదా ముందుగానే, ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఖర్చులు అనేది రెండు కిందిది పైది రెండు పై వైపునే ఉండేటట్టుగా చూసుకొని ఇలా చివరి దాకా స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ ఖర్చు మీరు సమానంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత పక్క పక్కనే ఒక 3-4 లైన్స్ అనేది స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఒక పాదం ఇంచు గ్యాప్ ఉండేటట్టుగా చూసుకొని ఇలా 3-4 లైన్స్ అనేది స్టిచ్చింగ్ అనేది చేసామనుకో మనకి బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది.
ఇప్పుడు ఇదే విధంగా సేమ్ రెండో సైడ్ కూడా అదే విధంగా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ ఫ్రంట్ కూడా మనం ఇలా చూసుకొని, అంటే ఫ్రంట్ పార్ట్ రెండు ఉక్సు పట్టి దగ్గర నుంచి ఈ విధంగా చూసుకున్నాం అనుకో, మనకి కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది తెలిసిపోతుంది. నెక్స్ట్ రెండో సైడ్ కూడా అదే విధంగా స్టిచ్చింగ్ అనేది చేసేస్తున్నాను నేను. ఇక్కడ సమానంగా ఖర్చు అనేది సమానంగా కట్ చేసేయాలి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అనేది చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది మీ ఫ్యామిలీ మెంబర్స్లో అనుకుంటే షేర్ అనేది చేయండి. బై ఫ్రెండ్స్, ఇంతే మనకి బ్లౌజ్ అనేది రెడీ అయిపోయింది.